ప్రవాసీ కార్యకర్త వార్డులో ఒక రోజు మొత్తం తిరుగుతూ వార్డు స్థితిగతులను పరిశీలించి వార్డులో బూత్ కమిటీలను అధ్యయనం చేసి అక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాల నేతలను మరియు కవులు, కళాకారులు, క్రీడాకారులను కలిసి కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి వివరించి ఆ వార్డులోని సమస్యల గురించి చర్చలు జరపాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగశ్రావణి ప్రవీణ్ అన్నారు. గావ్ చలో బస్తి చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రవాసీ కార్యకర్తలను నియమించడం జరుగుతుందని, ప్రవాసీ కార్యకర్తలు ప్రతి వార్డులో పరిశీలించాల్సి ఉంటుందని అన్నారు. పేదల సంక్షేమం, మహిళా సాధికారత, అంతర్గత బాహ్య భద్రత, సంస్కృతి పునరుద్ధరణ, విదేశాల్లో భారతదేశ గౌరవాన్ని పెంచడం వంటి అనేక రంగాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో, బీజేపీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలకు ఊహకు కూడా అందని సాధారణ అభివృద్ధి సాధించిందని ఆమె అన్నారు. 2024లో లోక్సభ ఎన్నికల్లో ప్రజల మద్దతు కూడగట్టి యావత్ దేశ ప్రజల విశ్వాసాన్ని చూరగొనేలా చూడాలని అన్నారు. కార్యక్రమంలో Jagityal పట్టణ ప్రధాన కార్యదర్శి ఆముద రాజు, సిరికొండ రాజన్న, రంగు గోపాల్, కన్వీనర్ గాదాసు రాజేందర్, కో కన్వీనర్ బడే శంకరన్న, పవన్ సింగ్, భైరి రాజేందర్, మామిడాల రాజగోపాల్, మర్రిపల్లి సాగర్, మమత, లక్ష్మి, పుష్ప, మధురిమ, బూత్ అధ్యక్షులు మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ పదాధికారులు పాల్గొన్నారు.
సంబంధించిన ఒక రెండు ఫోటోలు అప్లోడ్ చేసేసేయండి. కింద రాసుకోండి, టుడే అటెండెడ్ బస్తీ చలో కార్యక్రమం ఎట్ Jagtial Municipality పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అంటే, మీరు చేసిన ఈ యాక్టివిటీ ఎప్పటికప్పుడు యాక్టివిటీ, మీరు వార్డులో కూడా ఏదైనా కార్యక్రమం చేస్తే అది కూడా పెట్టుకోండి. ఏదైనా క్లీనింగ్ చేసిండ్రు మీ వార్డులలో, స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం ఫోటో పెట్టుకోండి, అప్లోడ్ చేసుకోండి. ఫలానా ఈ మమత గారు ఉన్నారు, మహిళా మోర్చా ప్రెసిడెంట్ టౌన్, వీరి సెంట్రల్ పార్టీలో రికార్డ్ అయి ఉంటుంది. తన పేరు కొట్టాను, ఎందుకంటే తన పేరుతోనే ఒక అకౌంట్ వారు క్రియేట్ చేసుకొని ఉన్నారు. నమో యాప్లో అయినా సరళ యాప్లో అయినా క్రియేట్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా చెప్తున్నాను, జేపీ నడ్డా గారి అకౌంట్స్ అన్ని పర్సనల్గా వారు చూస్తారు. పర్సనల్గా అకౌంట్స్ అన్ని చూడడానికి స్పెషల్ సెక్షన్స్ ఉంటాయి సెంట్రల్ పార్టీలో. సెంట్రల్కే పోతుంది, ఢిల్లీలోనే పోతుంది, స్టేట్లో కూడా పోతుంది. నేను ఒకవేళ మీరు పని చేయలేదన్నా వాళ్ళు వినరు, ఎందుకంటే మీ అప్లోడ్స్ అన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి రిజిస్టర్ అయ్యి. అట్లా ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు రెస్పాండ్ అవుతున్నారు. జూమ్ కాల్స్ ఉంటాయి, కొంతమంది కట్ చేస్తుంటారు. మనం అనుకుంటాం ఏ కట్ చేస్తే ఇంత మొన్న ఎలక్షన్ టైంలో రిపోర్ట్ వచ్చింది, ఎవరెవరైతే బూత్ అధ్యక్షులు, booth committee members phone lift చేయలేదో లేకపోతే ఫోన్ కట్ చేశారో not responding అని మీ రిమార్క్స్ పెట్టి వచ్చింది నా దగ్గర లిస్ట్. అప్పుడు మనం వర్కౌట్ చేసినాం కదన్న, ఎవరెవరైతే రెస్పాండ్ కాలేదో, ఎవరెవరైతే కాల్స్ వినలేదో not responding అనే వచ్చింది. సో అట్లా ప్రతి ఒక్క రిపోర్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, మళ్ళీ తిరిగి మాకు పంపిస్తారు ఎక్కడికక్కడ. సో అట్లా మీరు ఎందుకంటే బీజేపీ కార్యకర్తలు అంటేనే కమిటెడ్ కార్యకర్తలు. ఇంకా నేను జూనియర్ని, మీ చాలామంది మీ దాంట్లో ఉన్న వాళ్ళందరూ నాకంటే సీనియర్లు, మీకే తెలుసు బీజేపీ పార్టీ సిద్ధాంతాలు ఏంటో. ఎందుకంటే ఈరోజు మనం బాధపడుతున్నాం, మనకంటూ లోకల్లో అధికారం లేదు, అధికారం ఉంటే బాగుండేది కదా, మనకి ఎక్కడికి పోయినా పనులు అవుతాయి అని. ఇక్కడ ఒక ఎమ్మెల్యే గెలిచిండు కానీ వారి ప్రభుత్వం లేదు. ఒక ఎమ్మెల్యేగా ఒక ఆయన ఓడిపోయి ఎమ్మెల్సీ ఉన్నాడు కానీ ఆయన ప్రభుత్వం వచ్చింది.
మనం ఏమనుకుంటాం, చిన్న చిన్నవే, మనకంటూ పర్సనల్గా ఏముండవు. పక్కల వాళ్ళు అయ్యో మాకు ఈ పని చేయండి అంటారు. ఏదైనా చిన్న పోలీసు అదో ఏదో గొడవలు ఏమైనా ఇష్యూస్ అయినా అయ్యో చెప్పొచ్చు కదా మేడం, మీ వాళ్ళు చెప్పరా, ఈ హెల్ప్ చేయరా అని అడుగుతారు. మహిళా సంఘాల లోన్లు అవి మీరు తిరుగుతారు కదా మేడం, మాకు చేపియరా అని అడుగుతారు. మెడికల్కి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్, హాస్పిటల్స్, అయ్యో మేడం మీరు తిరుగుతారు కదా మరి హెల్త్ డిపార్ట్మెంట్కి ఈ హాస్పిటల్కి ఈ సార్కి ఏదైనా విషయం ఉంటే చెప్పొచ్చు కదా అంటారు. అట్లా చాలా ఉంటాయి. వాడకట్లో మనం ఉన్నప్పుడు వాడకట్టు ప్రజలందరూ మనల్ని అడుగుతారు. ఓ మాట అంటారు, ఏ ఇన్ని సంవత్సరాల నుంచి అలా తిరుగుతున్నారు, ఈ పని కూడా మాకు చేయలేరా అంటారు. అన్నప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది? చాలామందికి ఇది ఎదురయ్యే ఉంటుంది, ఎదురైతూ ఉంటుంది. ఇవన్నీ మనం చేస్తున్నాం. చేయడం దేనికోసం? మనకంటూ మన నాయకుల్ని గెలిపించుకోవడం కోసం. మన నాయకుల్ని గెలిపించుకుంటే ఏమవుతుంది? బోగశ్రావణి గెలిస్తే బోగశ్రావణి ఒకటి గెలిచినట్ట? మీరందరూ గెలిచినట్టే కదా. మీ మీ వార్డులలో మీరు కథానాయకులు అయినట్టే కదా, హీరోలు అయినట్టే కదా, నాయకులు అయినట్టే కదా. అప్పుడు మీ వాళ్ళకి మీరు పనులు చేయొచ్చు కదా. ఇప్పుడు కూడా అంతే, ఎంపీ గారు గెలిస్తే ఈసారి మనకు మంచి అవకాశం, సెంట్రల్ మినిస్టర్ అవుతారు. సెంట్రల్ మినిస్టర్ అవుతారు. సెంట్రల్ మినిస్టర్ అవుతే పవర్స్ డబుల్ అవుతాయి, ట్రిపుల్ అవుతాయి.